మాజీ పార్లమెంట్ సభ్యురాలు, ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పార్టీ ఆఫీస్ నందు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. అలా ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అలాగే మేడం పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి బ్లడ్ ఇచ్చి స్వచ్ఛందంగా ఇవ్వడానికి చాలామంది విచ్చేశారు. కాబట్టి రక్తదానం అనేది అన్ని దానాల కన్నా రక్తదానం మిన్న అనేది పెద్దలు చెప్తుంటారు. కాబట్టి రక్తదానం ఎంత చేస్తే అంత మంచిదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మేడం పుట్టినరోజు సందర్భంగా పార్టీ ఆఫీస్ నందు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. కావున మేడం ఎల్లవేళలా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీమతి బుట్టా రేణుక గారి పుట్టినరోజు సందర్భంగా ఎమ్మిగనూర్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కనుక ఇక్కడ ఎమ్మిగనూరులో blood donation camp Butta foundation ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ కి బ్లడ్ డొనేషన్ క్యాంప్ మేము ఎన్నో ఏళ్ళుగా ఫౌండేషన్ తరఫున కర్నూలులో చేస్తున్నాము. కాకపోతే ఫస్ట్ టైం మేము ఎమ్మిగనూరులో చేయడము. సో ఫస్ట్ టైం అయినా కూడా మాకు ఇంత రెస్పాన్స్ రావడం చాలా గ్రేట్. ఈ ప్రోగ్రామ్ సహకరించిన పెద్దలందరికీ, రక్తదానం స్వచ్ఛందంగా వచ్చి చేసినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అండ్ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి కారణమైన అభిమానులు, కార్యకర్తలు అందరికీ ఇవే మా ధన్యవాదాలు. Thank you అండి. బుట్టా ఫౌండేషన్ తరఫున మేడం ఎన్నో సేవలు చేస్తున్నారు. ఇలాంటి సేవలు ఎన్నో చెయ్యాలి అని కోరుకుంటూ, మేడం ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మేడం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.